EPFO నుండి UAN activation మీద అప్డేట్ అయితే వచ్చింది. UAN activation and seeding bank account with Aadhaar for availing the benefits under ELI schemes, extension up to 15/2/2025. ఆధార్కి bank account link చేసుకోవడానికి అండ్ UAN యాక్టివేషన్కి ఈ నెల 15/2/2025 వరకు అవకాశం అయితే ఇచ్చారు. బ్యాంకుకి ఆధార్ లింక్ చేసుకొని UAN activation చేసుకుంటేనే ELI స్కీమ్కి అయితే అప్లై చేసుకోగలరు. ELI scheme అంటే ఏంటంటే, కొత్తగా ఈ ఫైనాన్షియల్ ఇయర్లో ఎవరైతే జాయిన్ అవుతారో వాళ్ళకి ఇదైతే వర్తిస్తుందండి. ELI అంటే ఎంప్లాయ్మెంట్ లింక్డ్ ఇన్సెంటివ్. కొత్తగా జాయిన్ అయిన వాళ్ళకైతే కేంద్రం అయితే 15,000 ఇన్సెంటివ్ అయితే ఇస్తుంది ఈ స్కీమ్ కింద. నవంబర్లో అయితే ఈ స్కీమ్ని అయితే తీసుకొచ్చిందండి. ఈ స్కీమ్కి అప్లై చేసుకోవడానికి డిసెంబర్ 15 నుండి జనవరి వరకు అయితే టైం ఇచ్చింది. ఆ డేట్ కంప్లీట్ అయిపోయింది కాబట్టి మళ్ళీ ఇప్పుడైతే ఫిబ్రవరి 15 వరకు అయితే పొడిగించింది. ఈ స్కీమ్ అనేది మూడు సెక్షన్లుగా అయితే విడగొట్టారు. సెక్షన్ ఏ కింద ఎవరైతే ఈ ఫైనాన్షియల్ ఇయర్లో ఎంప్లాయ్మెంట్ అయితే తీసుకున్నారో వాళ్ళైతే వర్తిస్తారు. సెక్షన్ బి కింద మ్యానుఫ్యాక్చరింగ్లో పనిచేసే వాళ్ళకైతే వర్తిస్తుంది. సి అనేది ఎంప్లాయ్మెంట్ కల్పించిన కంపెనీలకు కూడా వర్తిస్తుందండి. ఇది UAN activation చేసుకుని వాళ్ళు ఎవరన్నా ఉంటే తొందరగా అయితే చేసేసుకోండి. డేట్ అయితే 15th వరకే ఉంది. UAN activation మీద కూడా నేనైతే ఒక వీడియో అయితే చేస్తున్నాను. నెక్స్ట్ ఆ వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. e_nomination మీద కూడా కొన్ని డౌట్స్ అయితే ఉన్నాయండి. అవేంటంటే, చాలా మందికి ఉన్న డౌట్, e_nomination రిజిస్ట్రేషన్ ఒకసారి చేశాక మళ్ళీ చేసుకోవచ్చా లేదా, మళ్ళీ ఇంకో పర్సన్ని యాడ్ చేసుకోవచ్చా లేదా, లేదా ఉన్న పర్సన్ని తీసేసుకోవచ్చా, ఇలాంటి డౌట్స్ అన్నీ చాలా అయితే ఉన్నాయి. ఈ నామినేషన్లో వేరే పర్సన్ జాయిన్ చేసుకోవాలంటే మీరు చేసుకోవచ్చండి. ఆ పర్సంటేజ్ అనేది పాత వాళ్ళకు తగ్గించాలి, లేదా కొత్త వాళ్ళను చేర్చుకున్న పాత వాళ్ళని కంప్లీట్గా తీసేయాలనుకున్నా తీసేయచ్చు. నామినీగా ఎవరినైతే మనం చివరిగా రిజిస్ట్రేషన్ చేస్తామో వాళ్ళనే పరిగణనలోకి అయితే EPFO అయితే తీసుకుంటుంది. పాత వాళ్ళని ఎలా డిలీట్ చేయాలి, కొత్తగా వేరే వాళ్ళని ఎలా యాడ్ చేయాలి అనే దాని మీద అయితే నేనైతే వీడియో అయితే చేస్తాను, చూడండి. మీకు ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ అయితే చేయండి, ఒక లైక్ అయితే ఇవ్వండి.